Monda మార్కెట్లో దళితుడిపై మార్వాడిల దాడిని ఖండిస్తున్నామని OU JAC chairman Kothapalli Tirupati Hyderabad Osmania university arts కళాశాల వద్ద ఓయూ జేఏసీ కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో మార్వాడి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ మోండా మార్కెట్లో రోడ్డుపై పార్కింగ్ విషయంలో ఎస్కే జ్యువెలరీ యజమాని అతని అనుచరులు సాయి కుమార్పై దాడిని ఖండిస్తూ తెలంగాణ వ్యాప్తంగా ఆగస్టు 22న బంద్కు పిలుపునిస్తున్నామని, బంద్లో తెలంగాణ ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. మార్వాడి, రాజస్థాన్, గుజరాతీలు తెలంగాణకు వలస వచ్చి జ్యువెలరీ, హార్డ్వేర్, కిరాణా, ఎలక్ట్రిక్, స్వీట్, మొబైల్ షాప్, పారిశ్రామిక రంగంలో కూడా విస్తరించి తెలంగాణలో నాసిరకం వస్తువులు విక్రయిస్తూ కోట్లలో లాభాలు గడిస్తూ తెలంగాణ కుల వృత్తులను కనుమరుగయ్యేలా చేస్తున్నారు.
ఓరి మారువాడి మాకు తెలిసిందిరా కేడి ఓరు మారువాడి. తెలంగాణ సొమ్మునంత దోస్తివని తెలిసిందిరా, దోస్తివని తెలిసిందిరా, దోస్తివని తెలిసిందిరా. జీరో వ్యాపారముతో హీరోలైపోతిరిరా, హీరోలైపోతిరిరా. తెలంగాణ వ్యాపారుల జీరోలను ఎత్తిరిరా, జీరోలను ఎత్తిరిరా. ఓరి మారువాడి నువ్వు తెలిసిందిర కేడి, ఓరు మారువాడి, ఓరి మారువాడి నువ్వు తెలిసిందిర కేడి, ఓరు మారువాడి. బతుకచ్చినోనివి నువ్వు బడా సేటు అయితివిరా, బడా సేటు అయితివిరా. వ్యాపారములోన నువ్వు జీరో దంద ఎత్తివిరా, జీరో దంద ఎత్తివిరా, జీరో దంద ఎత్తివిరా. తెలంగాణ పోరలను తెగదాడి ఎత్తివిరా, తెలంగాణ దళితులను తెగదాడి ఎత్తివిరా. మీ దాడులను ఖండించగా మేము వస్తున్నాము బిడ్డ, దాడులను ఖండించగా మేము వస్తున్నాము బిడ్డ. నువ్వు మూటముల్ల చదురుకొని మారువాడి వెల్లురా, ఓరి మాడువాడి నీ కలిసిందిర కేడి, ఓరు మారువాడి, ఓరు మారువాడి నువ్వు తెలిసిందిర కేడి, మాకు తెలిసిందిర నువ్వు కేడి. ఒరే మారువాడి.
ఉస్మానియా కదిలిందిరా ఉస్మానియా Go back Marwadi, go back Marwadi,
ఖబర్దార్, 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 ఖబర్దార్. Go back, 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 go back,
Marwadi, go back Marwadi, go back Marwadi, go back Rajasthani, go back Marwadi,
go back, go back, go back, go
Go back Marwadi. Go back, go back.
మన తెలంగాణ రాష్ట్రంలో మోండా మార్కెట్లో ఒక దళితుడి పైన మార్వాడి దాడిని ఖండిస్తూ మేము ఓయూజేఎస్గా మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఒక సాయి కుమార్ అనే క్యాండిడేట్ పైన రోడ్డు మీద, నడి రోడ్డు మీద వెహికల్ ఆపి ఇంతసేపు ఆపినందుకు ఎస్కే జ్యువెలర్ అలా యాజమాన్యం అలా అనుచరులు కలిసి దారుణంగా కొట్టడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే తెలంగాణ రాష్ట్రంలో మార్వాడీలు ఆధిపత్యం ఉందని తెలుస్తుంది. తెలంగాణకు ఆంధ్రోలు దోపిడీ చేస్తున్నారని మనం తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ ఉద్యమంలో 1200 విద్యార్థులు చనిపోవడం జరిగింది. ఎంతోమంది అమరవీరులు జరిగారు. ఎంతో విద్యార్థుల కేసులు కూడా జరిగినాయి. ఇలాంటి తెచ్చుకున్న తెలంగాణను మన అన్ని తెలంగాణ తెచ్చుకున్న ఫలాలు SC, ST, BC, minority Telangana ఉన్న ప్రాంతం వాళ్ళకే మనము రావాలని మేము చేస్తున్నాము. తెలంగాణ వచ్చింది. ఈ వచ్చిన తెలంగాణలో మార్వాడీలు బిజినెస్లలో 90% మార్వాడీలే ఉన్నారు. మార్వాడీలు కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, మరియు మార్వాడి సంబంధించిన వాళ్ళే బిజినెస్లలో ఉన్నారు. తెలంగాణలో వాళ్ళు ఉండద్దా? ఇది ఇప్పుడు దీని మార్వాడీలు బిజినెస్ రావడం వల్ల బీసీలు కులవృత్తులు పోతున్నాయి. ఇప్పుడు పద్మశాలి కావచ్చు, కంసాలి కావచ్చు, మరియు ఇతర బీసీల కులవృత్తులు ఏమున్నాయి అవన్నీ పోతున్నాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించిన కులవృత్తులలో మొత్తం వాళ్ళే బిజినెస్లో వాళ్ళే ఉన్నారు. ఒక స్వీట్ షాప్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, హార్డ్వేర్ కావచ్చు, తర్వాత ఇతర ఇతర బిజినెస్లలో వాళ్ళే ఉన్నారు. తెలంగాణలో కీలక భూమిక మార్వాడీలు పోషిస్తున్నారు. దీన్ని ఇమ్మీడియట్లీ తెలంగాణ ప్రజలు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు, కుల సంఘాలు ప్రతి ఒక్కరూ దీన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ మార్వాడీలు ఇమ్మీడియట్లీ తెలంగాణ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోవాలి. మేము సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఉద్దేశించుకొని మేము ఈ నెల 22 నాడు మేము తెలంగాణ బంద్ను ప్రకటిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి అమర వీరులకు.
ఈరోజు జరిగే ప్రెస్ మీట్లో మరి ముఖ్యంగా అంశం ఏంటంటే, ఒక దళితునిపై దాడి జరిగింది. ఈ దాడి గురించి మరి మార్వాడీలు చేస్తున్న ఈ అరాచకాలు యావత్తు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. దీని మీద తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని వాళ్లకు తగిన శిక్ష వేయాలి. లేదంటే మాత్రం ఇంతటితో ఆగదు, చాలా ఉవ్వెత్తున మొత్తం ఉద్యమం రేగుతుంది. దీన్ని గమనించగలరని తెలంగాణ ప్రభుత్వంకు మేము అల్టిమేటం జారీ చేస్తాం.